హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి. ఇప్పటి నుంచే ఎదురు చూస్తున్నటువంటి ఆసరా పెన్షన్లకు సంబంధించి డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం ముందుకొచ్చిందండి. ఇలా గడిచిపోయి కొత్త నెల రావడం జరిగింది. ఇప్పుడెప్పుడో ఎదురు చూస్తున్నటువంటి ఒంటరి మహిళలకు, వృద్ధులకు 4016 రూపాయలు, దివ్యాంగులకు 6016 రూపాయలు సంబంధించి మంత్రి సీతక్క మరొక కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో ప్రజాపాలన దరఖాస్తు తీసుకున్నారు. దాంతో పాటు కొంత టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 2 లక్షల మంది క్లియరెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. కొత్త పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది, వివిధ పథకాలకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోను చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఏదైతే నెలలు గడిచి ఇప్పుడు సంవత్సరాలు కూడా గడిచింది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చి, దీనికి ఆర్థిక పరిస్థితిలో రాష్ట్ర ఖజానాలో డబ్బులు లేకపోవడం అని చెప్పేసి పథకాలు నిలిపేశారు, కొన్ని పథకాలు కొనసాగిస్తున్నారు. అయితే ప్రభుత్వానికి సంబంధించి కేంద్రం నుంచి 5,200 కోట్ల రూపాయలు అయితే రావడం జరిగిందని, పథకాలన్నిటికీ సంబంధించి మిగిలిపోయిన పథకం ఆసరా చేయూత పెన్షన్లు మార్చి నెల వచ్చింది కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు, ఒంటరి మహిళలు, అదేవిధంగా దివ్యాంగులకు 4016 రూపాయలు అయితే ఖాతాలు అయితే జమ కావడం జరుగుతుందని, నెల 8 తారీఖున కొన్ని పథకాలతో పాటు ఈ పథకాన్ని ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రేషన్ కార్డు లబ్ధిదారులకు గుడ్ న్యూస్. పాత రేషన్ కార్డులు అన్ని కూడా తొలగించి ప్రభుత్వం 29 లక్షల మంది ఉన్నారు, దొడ్డు రకాల బియ్యం ఇస్తుంది. ఇక వచ్చే నెల నుంచి సన్న బియ్యం అయితే అందించబోతున్నారు. ఇక కొత్త రేషన్ కార్డులకు ఎదురు చూస్తున్న వారికి గుడ్ న్యూస్. ఈ రెండు కలిపి 1 కోటిన్నర చిల్లర అయితే ఉన్నారట. ప్రభుత్వం ఏ రకంగా ఉండాలి ఏంటి అనేది రేషన్ కార్డు సంబంధించి సమూల మార్పులు అయితే చేసింది అనమాట. క్యూఆర్ కోడ్ తో ఏదైతే లేత నీలి రంగులో ముందు ఫోటో ముందు అయితే మహిళా ఫోటో, దాంతో పాటు సీఎం రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటోలు, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇంటి వివరాలు ఇవన్నీ. ప్రభుత్వం ఇందులో చిప్ అనేది ఇన్స్టాల్ చేయాలనుకుంటే ఒక కార్డు ఖరీదే 600 రూపాయలు కావడంతో ఈ పథకానికి సంబంధించి కాస్త బడ్జెట్ అనేది తగ్గించే విధంగా క్యూఆర్ కోడ్ ను ప్రతిపాదించినట్లు సీఎం కూడా అనుకూలంగా దీన్ని ఓకే చేసినట్లు, ఎప్పటి నుంచి జారీ చేస్తారు ఏందనేది ఉగాది కానుక నుంచి కార్డులు అయితే అందరికీ ఇవ్వాలని ప్రభుత్వం అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో గతంలో అవినీతి చేసి చాలా మంది అర్హత లేకుండా కూడా పెన్షన్లు అనేది పొందడం జరిగింది. సో అటువంటి వారందరినీ ప్రభుత్వం ప్రతి నెల ఆధార్ కార్డు ఆధారంగా కొంతమంది ఫేక్ సర్టిఫికెట్లు పెట్టారు, కొంతమంది ఏమో గవర్నమెంట్ ఎంప్లాయీస్ డబుల్ పెన్షన్ తీసుకుంటున్నారు, ప్రతి నెల కూడా కట్ చేస్తూ ఉన్నారు, వాటిని డిలీట్ చేస్తూ ఉన్నారు అనమాట. ఒకసారి ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ళ మాదిరిగానే వెరిఫికేషన్ కూడా స్టార్ట్ చేయాలని, అది నెలలో సిద్ధంగా ఉండాలన్నట్టు అప్డేట్ అయితే వస్తుంది. చూడాలి, మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 6 తారీఖున ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకోబోతున్నట్లు రేపు ఒక అప్డేట్ అయితే ఇవ్వనున్నారనమాట. వివిధ పథకాలకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ భేటీ అయితే జరగనుంది.